హలో, నమస్తే అందరికీ. మనం ఈరోజు ఆంటారియో ప్రొవిన్స్లోని క్రాఫర్డ్ లేక్ కన్జర్వేషన్ ఏరియాలో ఉన్నాం. మీరు నా వెనకాల చూస్తున్న దాన్ని దాని పేరు క్రాఫర్డ్ లేక్. దీని గురించి నేను ఇంకో వీడియో చేశాను, దీని దీని ప్రత్యే ఈ లేక్ ప్రత్యేకత గురించి. సో అది కూడా చూడండి. అండ్ మనం ఈరోజు ఆ, ఓటు గురించి మాట్లాడుకుందాం. మనకి తెలుసు, వచ్చే వారం బిగినింగ్ ఆఫ్ the next వీక్లో మనకి ఆ, తెలుగు రాష్ట్రాల్లో మనకి పోలింగ్ అనేది ఓటు ఓటింగ్ డేట్ అనేది ఉంది. సో మరి ఇప్పుడు ఓటు ఎవరికి వేయాలి, ఓటు ఎలా వేయాలి అన్న దాని గురించి నేను నా టూ సెంట్స్ నేను చెప్తాను. ఆ, ముందు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆ, మొదట విషయం, మనం అభివృద్ధికి ఓటేస్తున్నామా లేకపోతే సంక్షేమానికి ఓటేస్తున్నామా, ఆ, దేనికి ఓటేస్తున్నాం అనేది మీరు నిజంగా అభివృద్ధికో లేకపోతే సంక్షేమానికో ఓటేస్తున్నట్టు కాదు అది. ఎందుకంటే అభివృద్ధి ఎన్- చేయాలా, ఉద్యోగాలు తీసుకురావాలా వద్దా, లేకపోతే ఆ, వృద్ధులకి పెన్షన్ ఇవ్వాలా వద్దా, ఎవరికి పెన్షన్ ఇవ్వాలి అన్న విషయాలు అనేవి ఓటర్లు డిసైడ్ చేస్తే ప్రభుత్వాలు చేయవు అవి. అలా అనుకోవడం అనేది పెద్ద అపోహ, పెద్ద భ్రమ. సో ఇప్పుడు ఎందుకంటే ప్రభుత్వాలకి, అదే రాష్ట్ర ప్రభుత్వాలకి కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వాలకి కానీ మీకు క్లియర్గా ఎకనామిక్ ఇండికేటర్స్ అనేవి ఇన్ టార్గెట్స్ ఉంటాయి. మీకు WHO తరఫు నుంచి కానీ రకరకాల ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ మీకు హెల్త్ విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో ఆ, ఇలాంటివన్నీ టార్గెట్స్ ఉంటాయి. రైట్ టు ఎడ్యుకేషన్ అనేది ఓటర్లు అందరూ డిమాండ్ చేస్తూ వచ్చింది కాదు అది. సో ఏంటంటే ఎకనామిక్ ఇండికేటర్స్ అనేవి లేకపోతే ఎకనామిక్ ఇంపాక్ట్ అనేది ఎప్పుడైనా సరే ఆ, ప్రతి రాష్ట్రం కానీ ప్రభుత్వ ప్రభుత్వం కానీ దాని మ్యాండేట్ అన్నది దానికి పైన ఆదేశాలు ఉంటాయి దానికి ఎప్పుడు ఇంటర్నేషనల్ అంతర్జాతీయంగా కానీ లేకపోతే మన కమిట్మెంట్స్ కానీ దాన్ని బట్టి ఉంటాయి. సో మీరు దేనికి ఓటేస్తున్నా సరే మీరు ఏదో ఎకనామిక్ పాలసీకి ఓటేస్తున్నా భ్రమలో అయితే ఉండకండి. సో ఇది పక్కన పెట్టేయండి, ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మన దేశంలో అలాగే రాష్ట్రాల్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కువ ఓట్లు డిసైడ్ చేసేది ఎవరంటే రూరల్ ఓటర్స్. అంటే పల్లెటూర్లు, టౌన్లు, వీటిలో ఉన్న ఓటర్లు మాత్రమే ఏ ప్రభుత్వం అన్నది ఎన్నుకోబడుతుంది అన్నది డిసైడ్ చేస్తారు. అండ్ నా ఉద్దేశంలో అది పూర్తిగా మంచి పరిణామం. ఎందుకంటే నాకు అర్బన్ ఏరియా ఓటర్ల మీద నాకు మంచి అభిప్రాయం లేదు, ఇంక్లూడింగ్ my self. So ఏంటంటే అర్బన్ ఓటర్స్ అనే వాళ్ళు ఏంటంటే వాళ్ళు చాలా ఫికిల్ మైండెడ్. ఏంటంటే వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్ తగ్గట్టు వేయరు వాళ్ళు ఓట్లు. ఐదర్ వాళ్ళ చాలా విచిత్రంగా వేస్తుంటారు, చాలా హిపోక్రిటికల్ కూడా అర్బన్ ఓటర్లు అందరూ వేస్తుంటారు. సో సిటీల్లో ఉంటున్న వాళ్ళు వీళ్ళందరూ ఓటర్లు వేస్తుంటారు. కానీ కేవలం రూరల్ ఓటర్స్ మాత్రమే భారతదేశంలో వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్ తగ్గట్టు ఓటేసుకుంటారు. నా ఉద్దేశంలో వాళ్ళకి చదువు ఉన్నా చదువు లేకపోయినా హేతుబద్ధంగా ఓట్లేసేది వాళ్ళే. ఒక ప్రజాస్వామ్యంలో మీరు హేతుబద్ధంగా ఎలా సెల్ఫ్ ఇంట్రెస్ట్ మీద రేషనల్గా ఓట్లు వేయాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారో అది ఆ ఆ- ఆ కార్యాన్ని నిర్వహి ఆ కర్తవ్యాన్ని నిర్వహించేది భారతదేశంలో కేవలం రూరల్ ఓటర్స్ మాత్రమే. అర్బన్ ఓటర్స్ ఎట్లా బిహేవ్ చేస్తారంటే ఫలానా వాళ్ళు పేదవాళ్ళకి మంచి చేస్తున్నారు అని చెప్పి నేను ఓటేస్తున్నానని అనుకుంటారు. కానీ వీళ్ళు పేదవాళ్ళు కాదు కదా, వీళ్ళు పేద కేటగిరీలో లేరు కాబట్టి పేదవాళ్ళకి ఏం కావాలో వాళ్ళు దాని దగ్గర ఓట్లు వేస్తున్నారు. నీకేం కావాలో నువ్వు దాని దగ్గర ఓట్లు వేసుకోవాలి న్యాయంగా అయితే. అండ్ ఎనీవే మీరు అర్బన్ ఓటర్ అయితే కనుక మోస్ట్ ఆఫ్ the times me vote అనేది it's not going to impact the election anywhere, ఏదో పెద్ద విపరీతమైన స్వింగ్ ఎలక్షన్ అయితే తప్పితే. సో మొదటి విషయం ఏంటంటే మీరు అర్బన్ ఓటర్ అయితే కనుక నాకులాగా అంటే అలాంటి కేటగిరీలో వస్తే కనుక ఓటు వెయ్యాలా వద్దా డిసైడ్ చేసుకోవడం మీ ఇష్టం. ఒకవేళ మీరు వేయదలుచుకున్నారనుకోండి, which is a good thing, I think you should vote. Vote వేయకపోవడం వల్ల ఏదో పెద్ద ఏదో కోవిడ్ టైమో లేకపోతే ఏదో విపరీతంగా ప్రజలందరూ జనాలు మనం ఏదో మన దగ్గరికి వెళ్తే మనకు రోగాలు వస్తాయి, ఇట్లాంటి భయాలు లేనంతసేపు మీరు ఓటు వేయచ్చు నా ఉద్దేశంలో అయితే. సో మరి ఓటు ఏ బేసిస్ మీద వేయాలి అయితే? సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, సో మీరు ఎకనామిక్ ఇండికేటర్స్ కాదు, ఇది కాదు పట్టించుకోవాల్సింది. మీరు ఓటు మీ విలువలు తగ్గట్టు మీరు వెయ్యాలి. మీ ఓటు అనేది మీ విలువల్ని సూచిస్తుంది ఎప్పుడైనా సరే. సో ఇక్కడ ఏంటంటే మీరు ఒక అర్బన్ ఓటర్గా మీరు డిసైడ్ చేసుకోవాల్సింది ఏంటంటే, అన్న బాగా చేస్తున్నాడా, లేకపోతే ఈ తమ్ముడు బాగా చేస్తాడా, లేకపోతే తాతగారు బాగా చేస్తున్నారా, ఇవి కాదు మ్యాటరు. అలాగే ఉద్యోగాలు ఎన్ని వచ్చాయి, ఎంతమంది పెన్షన్లు ఇస్తున్నారు, ఏంటి బడ్జెట్లో ఎలా ఎలకేషన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఏమీ మ్యాటర్ కాదు. ఎందుకంటే మీరు ఓటు వేయడం వల్ల ఇవేమీ మారవు. అంటే మీరు దీన్ని దాన్ని ఇంపాక్ట్ చేయలేరు. ఇప్పుడు మీరు నిజంగా డిమాండ్ చేయగలుగుతారా రేపు పొద్దున్న ఒక ఎంటిటీనో దేన్నో మీరు ప్రభుత్వంలో విలీనం చేసుకోకండి, లేకపోతే మీరు టీచర్లకి హైకులు ఇవ్వకండి, లేకపోతే ప్రభుత్వం బడ్జెట్ మీరు ఇలాగే పెట్టాలని చెప్పి మీరు ఓటు మీరు ఓటు ద్వారా మీరు ఎట్లా చెప్తారు ప్రభుత్వానికి? It is meaningless. మీ పన్నులు మీరు డిసైడ్ చేయరు, మీ బడ్జెట్ మీరు డిసైడ్ చేయరు. మీరు ఓటేసేది మీరు ప్రతినిధులను ఎన్నుకోవడానికి, ప్రతినిధులు డిసైడ్ చేస్తారు. కాబట్టి మీరు ప్రతినిధుల్ని ఏ బేస్ మీద ఎన్నుకోవాలంటే మీ విలువలు తగ్గట్టు ఎన్నుకోవాలి. మీ మీ విలువల్ని వాళ్ళు రిప్రజెంట్ చేస్తే కనుక, వాళ్ళు ప్రతిబింబిస్తే అప్పుడు then you can think about it. అప్పుడు మీరు వాళ్ళు కన్విన్స్ కూడా చేయగలుగుతారు రేపు పొద్దున్న మీకు నచ్చినట్టు చేయబోతుంటే. సో ఎకనామిక్ ఇండికేటర్స్ అనేవి అవి పూర్తిగా దాన్ని బట్టి ఏదైతే క్యాంపెయినింగ్ చేస్తారో అది నా ఉద్దేశంలో అది ఊరికే పక్కదారి పట్టించడం, గారడీ లాంటిది అనమాట. సో ఒకటి చూపించి ఇంకోటి చేస్తారు కదా, సో అట్లాంటిదే అనమాట. సో ఎకనామిక్ పాలసీలో అయితే సంక్షేమానికి ఓటేయాలా, అభివృద్ధికి ఓటేయాలా అనేది ఒక నాన్ సెన్సికల్ నేరేటివ్ మీరు ఒక ఓటర్గా మీ దృష్టిలో అయితే. ఇది ఇది గుర్తుపెట్టుకోండి. సో విలువల ఆధారంగా ఓట్లు వేసేటప్పుడు మీరు నా ఉద్దేశంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఇండికేటర్స్ ఏంటంటే మీరు నేరగాళ్ళకి ఓటేస్తున్నారా లేదంటే ఆలోచించుకోండి. ఎందుకంటే నేరస్తులకు ఓటేయడం అనేది నా ఉద్దేశంలో మంచిది కాదు. సో అంటే ఇప్పుడు ఎవరు నేరస్తుడని చూసుకోవాలి? సీఎం క్యాండిడేట్ నేరస్తుడని చూసుకోవాలా, లేకపోతే పీఎం క్యాండిడేట్ నేరస్తుడని చూసుకోవాలా, ఈ పార్టీ హెడ్ నేరస్తుడు చూసుకోవాలా, ఎవరిని చూసుకోవాలి? అది మీరు డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది నైతికపరమైన ప్రశ్న, ఇది ఒక సైన్స్ కాదు, ఇది ఒక సైంటిఫిక్ ప్రశ్న కాదు, ఇది ఒక రేషనలిస్ట్ క్వశ్చన్ కూడా కాదు. సో ఇది హేతుబద్ధంగా డిసైడ్ చేసుకునేది కాదు, మీ విలువలు తగ్గట్టు మీరు ఓట్లు వేసుకోవడం అనేది. సో ఇప్పుడు మీ ఎమ్మెల్యే క్యాండిడేటు రెస్పాన్సివ్ క్యాండిడేట్ అనుకోండి, మీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అనేవాడు అప్రోచబుల్ అనుకోండి, ఆడైనా మగైనా ఎవరైనా. అలాగే మీ ఎంపీ క్యాండిడేట్ అప్రోచబుల్ అనుకోండి, అప్రోచ్ అయ్యి you know ప్రజల మాట వింటారు అంటే ఇన్ the sense ఎవరైనా వెళ్ళి you know approachability ఉంటే అప్పుడు అది అది బెటర్ క్వాలిటీ అని మీరు అనుకుంటే, మీరు సీఎం క్యాండిడేట్ అవినీతి పరుడైనా, సీఎం క్యాండిడేట్ మీద కేసులు ఉన్నా సరే it makes sense to vote for the M L A candidate. కాదు నేను నా ఓటేసి ఈ సర్కస్లో ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేస్తారో నేను డిసైడ్ చేస్తాను అని మీరు అనుకుంటుంటే కనుక అప్పుడు సీఎం క్యాండిడేట్ బట్టి ఇవ్వాల్సి వస్తుంది. సో ఇది మీరు డిసైడ్ చేసుకోవాల్సిన విషయం. సో ఇప్పుడు మీరు ఓటేయడం వల్ల నిజంగా సీఎం మారిపోతాడా, వేరే ప్రభుత్వం ఫామ్ అవుతుందా అనేది నిజంగా అంత ఇంపాక్ట్ అవ్వదు. సో మీకు ఏది ఎక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందో దాని విలువలు ఏంటి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మీ మీ విలువలు తగ్గట్టు మీరు ఓటు వేయాలి. సో ఓటు ఇలాగే వెయ్యాలి, ఇలా వేస్తేనే ఉపయోగం. మిగతా ఏ రకంగా ఓట్లు వేసుకున్నా సరే అవన్నీ గారడీలో మనం పడిపోయినట్టు అవుతుంది. సో ఇదైతే గు- దృష్టిలో పెట్టుకోండి. సో మీరు ఏదో పెద్ద పెద్ద నేరేటివ్స్ తగ్గ కి పోకుండా మీకు ఏం వస్తుంది అన్న మీ సెల్ఫ్ ఇంట్రెస్ట్ తగ్గట్టు, అలాగే మీ వాల్యూస్, మీ విలువలు ఏమున్నాయి, దాన్ని ఈ మీ ప్రతినిధులు ఎవరైతే మీరు పంపించబోతున్నారో ఎంతవరకు రిఫ్లెక్ట్ అవుతుందో దాన్ని బట్టి మీరు ఓటు వేయచ్చు. ఎవరు నప్పరు అనుకోండి వీళ్ళల్లో, మీరు నోటా కూడా వేయచ్చు. నోటా వేయడం అనేది వేస్ట్ కాదు. There are other ways of you know let signaling your vote that you know NOTA కనుక ఎక్కువ వస్తే కనుక that is that is pretty much the consumer base for another party. So అంతే, అంతకన్నా ఏం కాదు. మీకు ఉన్న వస్తువు, మార్కెట్లో ఉన్న వస్తువులు ఏమైనా నచ్చట్లేదు అనుకోండి మీకు, సో దాని అర్థం ఏంటంటే మీరు వేరే వాళ్ళు ఎవరైతే ఇంకో రకమైన వస్తువు తయారు చేయడానికి మీరు మీరు వినియోగదారుడు అవుతాడు అవు- అవుతారు మీరు in the same way. So మీరు నోక వేయాలనుకుంటే నోటా కూడా వేసుకోవచ్చు, అది వేస్ట్ అయితే కాదు. సో మీరు ఏదో ఓటేసి, ఇన్ సమ్మరీ ఏంటంటే మీరు ఓటేసి మీరు ఏదో పెద్ద ప్రపంచాన్ని మార్చేస్తున్నారు అన్న భ్రమలో ఉండకండి. మీరు మీ విలువల తగ్గట్టు ఓటేయండి. అండ్ దాని తగ్గట్టు అది మీ ప్రతినిధులు ఎవరైతే మీరు ఎన్నుకుంటారో వాళ్ళని మీ విలువలు తగ్గట్టు ఎన్నుకుంటే అప్పుడు మీరు డిమాండ్ చేసినా చేయనా మీకు అంటూ ఒక క్లారిటీ ఉంటుంది. అంతేకాని నేను ఒక నాయకుడిని గెలిపించడానికి, ఎక్కడో గెలిపించడానికి నేను ఓటేసి వాడు గెలిచాడా లేదా అన్న దాన్ని బట్టి నా జీవితానికి దానికి సంబంధం కూడా ఉండదు. అండ్ ఎకనామిక్ నేరేటివ్స్ బట్టి వెళ్ళకండి. So vote your values. Okay, thank you thank you for listening to me. Bye.